ఏపీ హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత దైవ దర్శనం కోసం అంతర్వేదికి మంత్రి శ్రీమతి శ్రీ వంగలపూడి అనిత వెళ్లారు. అనితకు సఖినేటిపల్లి లంకలో పోలీసు అధికారులు గౌరవ వందనంతో స్వాగతం పలికారు. అమరావతిని గత ప్రభుత్వం ఎంతగా నాశనం చేసిందో తెలిస్తే కడుపు తరుక్కుపోతుంది. పిచ్చి మొక్కలు, దెబ్బతిన్న రోడ్లు, పాడుబడిన గోడలు అక్కడ మిగిలాయి. ఒక యుద్ధం జరిగిన తర్వాత ఎలా ఉంటుందో ప్రదేశం అంతకంటే ఘోరంగా ఉందని అంటున్నారు. భవనాల్లోని ఫర్నిచర్, ఫ్యాన్స్, లైట్స్ మొత్తం సర్వనాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మాచర్ల నియోజకవర్గం ప్రజలు మునుపటి నేతలను గౌరవిస్తూ వస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బ్రహ్మారెడ్డి మొదటిసారిగా నియోజకవర్గానికి విచ్చేస్తున్న సందర్భంగా ఆయన తండ్రి జూలకంటి నాగిరెడ్డి విగ్రహానికి వెల్దుర్తి గ్రామస్తులు పాలాభిషేకం చేశారు. హైదరాబాద్ లోని జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. లోటస్ పాండ్ లో గతంలో జగన్ భద్రత కోసం రోడ్డును ఆక్రమించి గదుల నిర్మాణం చేపట్టారు. రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో వాటిని జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగించారు. రెండున్నరేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని ఏపీ మంత్రి నారాయణ చెప్పారు. రాజధాని అమరావతి పరిస్థితి అధ్యయనం చేయడానికి ఓ కమిటీని వేయనున్నామని మంత్రి నారాయణ అన్నారు. ఆ నివేదిక రావడానికి రెండు నుంచి మూడు నెలల సమయం పడుతుందన్నారు. మరో పది రోజుల్లో పనుల ప్రారంభంపై స్పష్టత వస్తుందని తెలిపారు. ఎప్పుడూ ప్రజల మధ్య ఉండే టీడీపీ నేత నిమ్మల రామానాయుడు మంత్రి అయినా సరే అందరితో సరదాగానే ఉంటున్నారు. విజయవాడ నగర ప్రముఖుల క్లబ్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు సరదాగా పాల్గొన్నారు. అక్కడే కేక్ కట్ కేక్ కట్ చేసి అందరికీ పంచారు. మంత్రిని పలువురు అభినందించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం మంగళగిరి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికే కృషి చేసిన నారా లోకేష్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రజా దర్బార్ పేరిట ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకోవాలని నిర్ణయించారు. నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న రోజుల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రజా దర్బార్ను నిర్వహిస్తారని ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గెలవడంతో హీరో సాయి ధరమ్ తేజ్ కాలినడకన తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని అల్లుడు హీరో సాయి ధరమ్ తేజ్ మొక్కుకున్నారు. ఆ కోరిక తీరడంతో అలిపిరి మెట్ల మార్గంలో తిరుమల కొండపైకి వెళ్లి దర్శనం చేసుకున్నారు. టీటీడీని గత వైసీపీ ప్రభుత్వం జేబు సంస్థగా మార్చేసుకుంది. టీటీడీ బోర్డు సభ్యులైతే యథేచ్ఛగా దర్శనం టికెట్ల కోసం సిఫారసులు చేసేవారు. తాజాగా సోషల్ మీడియాలో ఒక సిఫారసు లెటర్ హల్చల్ చేస్తోంది. టీటీడీ బోర్డు సభ్యుడు చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుతో వచ్చిన సిఫారసు లేఖ చూస్తే దర్శనాలు, కాటేజీల విషయంలో ఎంత దోపిడీ జరిగిందో తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్కు దాదాపుగా రాజధాని అయినటువంటి విజయవాడలో ట్రాఫిక్ విపరీతంగా పెరగడంతో విజయవాడకు మెట్రో రైలు తీసుకురావాలని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం భావించింది. అందుకోసం కసరత్తు కూడా మొదలెట్టింది. దీనికి సంబంధించి గతంలోనే డిపిఆర్ కూడా సిద్ధమైంది. అయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు రాజధానుల ప్రతిపాదన రావడంతో ఈ అంశం మూలన పడింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో విజయవాడలో మెట్రో రైలు ప్రారంభించాలని తెలుగుదేశం భావిస్తోంది.